నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా త్రినేత్ర కాంప్లెక్స్ లో సిపిఐ సీనియర్ నాయకులు రైతుల బ్యాంకు ఖాతాలను హోల్డ్ చేయడం చాలా విదారుణం అని, బ్యాంకు ఖాతాదారులకు పెట్టిన హోల్డ్ను వెంటనే ఎత్తివేసి రైతు డబ్బు ఇబ్బందులను తొలగించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అతివేల మాణిక్ డిమాండ్ చేశారు. సంగారెడ్డి జిల్లాలోని త్రినేత్ర కాంప్లెక్స్ లో గల లీడ్ బ్యాంక్ జిల్లా ఆఫీస్ ముందు సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేసిన అనంతరం బ్యాంక్ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అతివేల మాణిక్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉన్న బ్యాంకులలో రైతులను ఇబ్బందులకు గురిపెట్టేలాగా బ్యాంకు అధికారులను వ్యవహరిస్తున్నారని అన్నారు. ప్రభుత్వ స్కీములు నుండి బ్యాంకు ఖాతాల్లోకి పడిన డబ్బులను తీసుకోకుండా హోల్డ్ చేయడం దారుణమని అన్నారు. బ్యాంక్ ఖాతాల్లో పడిన పీఎం కిసాన్ డబ్బులు కావచ్చు, రైతుబంధు డబ్బులు కావచ్చు, ఏవైనా రైతులకు వెళ్లాలని వారితో మాట్లాడడం జరిగింది. RTI9 news Sangareddy division incharge Malle Mallesham.
రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మాత్రం బ్యాంకర్లు రైతుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. మీరు రుణాలు కట్టవలసిందని చెప్పేసి చెప్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. హోల్డ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖాతాలకు ఈరోజు హోల్డ్ చేయడంతో లావాదేవీలు జరుపుకోకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రైతుల పక్షాన తప్పకుండా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈరోజు హెచ్చరిక చేస్తా ఉన్నాం.